Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ చికెన్ కర్రీ అండి. ఈ విధంగా ఒక్కసారి మీరు మ్యాగ్నేట్ చేసుకున్న కర్రీని ఇలా వండుకొని జీరా రైస్కి కానీ, బగారా రైస్కి కానీ, చపాతీకి, ఎస్పెషల్లీ చపాతీకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. గ్రేవీ వచ్చేసి తిక్కుగా ఉంటుంది కాబట్టి మనకి చపాతీలోకి, బగారా రైస్లోకి సూపర్గా ఉంటుంది. ప్లెయిన్ రైస్లో కంటే కూడా బగారా రైస్, చపాతీ, జీరా రైస్ ఇలాంటి వాటికి ఈ విధంగా ఉంటుందండి గ్రేవీ వచ్చేసి. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. నేను కేజీ చికెన్ తీసుకున్నానండి, విత్ బోన్స్ చికెన్. ఫ్రెష్గా 4-5 సార్లు కడిగి చిల్లుల జాలిలోకి వేసుకొని తర్వాత బౌల్లోకి వేసుకొని ఒక కప్పెడు పెరుగు, తిక్కుదైనా సరే కొంచెం లూజ్గా ఉన్న పెరుగైనా, వాటర్ వేసి కలిపేసుకున్న పెరుగైనా పర్వాలేదు, ఒక కప్పెడు వేసుకోవాలి. తర్వాత రుచికి తగ్గట్టుగా కారం పొడి, అంటే మనం ఎక్కువ చికెన్ కాబట్టి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే నీచు వాసన రాదనమాట. రుచికి తగ్గట్టుగా కారం పొడి వేసుకొని 1 టీ స్పూన్ నిండా కస్తూరి మెంతి అండి, మనకి అవైలబుల్లో ఉంటే సరే, లేకపోతే అవసరం లేదు. 1 టీ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటిదప్పుడు నూరుకొని వేసుకుంటే బాగుంటుంది. వెంటనే ఒక మీడియం సైజ్ నిమ్మకాయ తీసుకొని అందులో హాఫ్ నిమ్మకాయ రసాన్ని ఇలా పిండుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, చికెన్ మసాలా అయినా సరే, ఇంట్లో నూరుకున్న గరం మసాలా అయినా పర్వాలేదండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు. ఆల్రెడీ నేను కారం పొడిలో ఉప్పు కలిపింది కాబట్టి కొద్దిగంతే వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత చేతితో కంపల్సరీ మన చేతితోనే కలుపుకోవాలి, స్పూన్తో అంటే కూడా. మసాలాలు మొత్తం ముక్కలకి పట్టేటట్టుగా పెట్టేసుకొని కలిపేసుకొని ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఫ్రీజర్లో కాకుండా. 2 గంటల తర్వాత పోపుకి ప్రిపేర్ చేసుకుంటున్నామండి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నిండా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవగానే ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత ఒక 2 రెబ్బల కరివేపాకు, తర్వాత ఒక 20 రెక్కల పుదీనా ఫ్రెష్గా కడిగి వేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయల్ని మంచిగా జ్యూసీగా అవ్వాలన్నమాట. జ్యూసీగా అయ్యేంత వరకు మనం మగ్గించుకోవాలి, మాడకుండా. జ్యూసీగా అంటే మెత్తగా అయిపోతాయి ఆయిల్లోనే. ఈ విధంగా జ్యూసీగా అయ్యాక మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉల్లిపాయల్ని మగ్గించుకోవాలన్నమాట. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్లో వేసుకోలేదు కాబట్టి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసుకొని ఉల్లిపాయలకి పసుపు పట్టేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న 2 గంటల తర్వాత మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇప్పుడు ఈ పోపులో వేసేసుకోవాలి. మొత్తం చికెన్ వేసేసుకున్న తర్వాత స్పూన్తో మసాలాలు మొత్తం చికెన్కి పట్టేటట్టుగా నిదానంగా కలుపుకోవాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమే ఉంచుకోవాలండి, ఎందుకంటే వాటర్ యాడ్ చేయం కాబట్టి అడుగంటకుండా, మసాలా ఉంటుంది కాబట్టి అడుగంటుతుంది. అందుకే ఈజీగా ఇలా స్పూన్తో కలిపేసేసుకోవాలి. ఇలా చికెన్ కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ మీడియం ఫ్లేమే ఉండాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఆయిల్ పైకి తేలేంత వరకు మనం మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ తేలాలి, ఎందుకంటే వాటర్ యాక్చువల్గా వాటర్ ఊరుతుందనమాట చికెన్లో మనము కడిగి వేసుకుంటే. కాకపోతే చిల్లుల జాలిలోకి వేసాం కాబట్టి వాటర్ ఊరదు. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఒక 2 నిమిషాలు ఇలా మగ్గించుకున్న తర్వాత మనం టీ తాగే కప్పుతో 3 టీ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈజీగా 3 టీ కప్స్, 3 to 4 మధ్యలో ఉండాలి కప్స్. ఈ విధంగా యాడ్ చేసేసుకొని ఇలా కలుపుకొని ఇప్పుడు మనం వాటర్ వేసిన తర్వాత ఒక 1 మినిట్ హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. స్టవ్ వచ్చేసి మూత పెట్టి హై ఫ్లేమ్ పెట్టుకొని 1 మినిట్ తర్వాత ఒక పచ్చిమిర్చిలో యాడ్ చేసుకొని వాటర్ అంతా ఇనికి చిక్కదనం వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మగ్గించుకోవాలి చికెన్ పీసెస్ని. చూడండి, ఈ విధంగా కలుపుకొని వాటర్ అంతా ఇంకిపోయి తిక్కుదనం రావాలన్నమాట. గ్రేవీ వచ్చేసి చూడండి, ఈ విధంగా తిక్కుదనం రావాలి అనమాట. నేను చూపిస్తున్నాను చూడండి, గ్రేవీ కమ్ చిక్కదనం అనేది రావాలన్నమాట. ఈ ఒక్కసారి పీస్ ఉడికిందో లేదో చేయితో ప్రెస్ చేస్తే తెలిసిపోతుంది. కర్రీ రెడీ అయిపోయిందండి. కొత్తిమీర గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకొని వేడి వేడిగా రైస్కి తిన్నా బగారా రైస్, చపాతీ, జీరా రైస్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.